రాత్రి కురిసిన భారీ వర్షానికి వరంగల్ జిల్లా జీడబ్ల్యూఎంసీ పరిధిలోని జలమయమైన ప్రాంతాలను వరంగల్ కలెక్టర్ డాక్టర్ సతీష్ శారద సందర్శించారు. లోతట్టు ప్రాంతాలైన సాయి గణేష్ కాలనీ, లెనిన్ నగర్, అగర్తలా చెరువు ప్రాంతం, Maisaiah Nagar, S R Nagar, Giriprasad colony, Vivekananda colony, Madhura Nagar, Padmanagar, D K Nagar తదితర ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ సతీష్ శారద, కమిషనర్ చాహత్ బాజ్ పాయ్తో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించారు. ప్రజలు అధైర్యపడవద్దని, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రతికూల పరిస్థితుల నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని, ఆహారంతో పాటు మెడిసిన్స్ సౌకర్యాలు కల్పించడం జరిగిందని స్థానికులకు సూచించారు.
ఇప్పుడు మనకి నిన్న రాత్రి కురిసిన వర్షానికి మనకి ఆహ్, నాలుగు మండలాలు వరంగల్ జిల్లాలో హెవీ రెయిన్‌ఫాల్ రికార్డ్ అయింది. సంగెం, వర్ధన్నపేట్, ఖిలా వరంగల్, వరంగల్లో ఆహ్, రికార్డ్ అయింది. హైయెస్ట్ సంగెంలో ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్, ఖిలా వరంగల్లో ఇప్పుడు మనం నిలబడి ఉన్న ప్లేస్ ఖిలా వరంగల్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ వర్షం రికార్డ్ అయింది. హెవీ రెయిన్‌ఫాల్ రాత్రి రావడంతోటి చాలా లో లయింగ్ ఏరియాస్ మనకి ఇప్పుడు మేము పొద్దుటి నుంచి తిరిగాము. ఒక ఆహ్, seven to eight low lying areas తిరిగాము. లైక్ మన గణేష్ సాయి గణేష్ కాలనీ, తర్వాత బిఎన్ ఇప్పుడు ఇక్కడ వచ్చాము. లెనిన్ నగర్ వెళ్ళాము. తర్వాత మనకి అగర్తలా చెరువు దగ్గర వెళ్ళాము. తర్వాత మనకి Sammaiah Nagar and then ఆహ్, different places మనము చూసాము. అండ్ జీ గిరిప్రసాద్ కాలనీకి కూడా వెళ్ళాము. సో, అక్కడ చూసిన ఇష్యూ ఏంటనంటే చాలా మటుకు ఆహ్, మన ఆహ్, స్ట్రామ్ వాటర్ మనం బయటకు పోయే రెయిన్ ఏదైతే ఉందో అది నారోగా ఆహ్, ఉండడం వల్లనే, అంటే కన్‌స్ట్రక్షనే నారోగా ఉండడం వలన ఆహ్, ఇనండేట్ అవ్వింది అనేది ఒక రీజన్ చెప్తున్నారు. దాని మీద ఎలాగో జీడబ్ల్యూఎంసీ సైడ్ నుంచి వరంగల్ కిలా వరంగల్‌కి వర్క్ నా అండర్ యూజీడీ ప్రాజెక్ట్ నడుస్తుంది. బట్ అదర్‌వైజ్ ఇప్పుడు లో లయింగ్ ఏరియాస్‌కి ఎమర్జెన్సీ ప్లాన్ కింద ఇప్పుడు ఫర్దర్‌గా రాత్రికి కూడా మళ్ళీ వర్షం వచ్చే అవకాశం ఉన్నందున అందరూ ప్రజలని అప్రమత్తం చేసి మన షెల్టర్ హోమ్స్‌కి వెళ్ళమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏవైతే లో లయింగ్ ఏరియాస్ ఉందో అక్కడ ఫుడ్, మెడికల్ ఫెసిలిటీస్ ఈ రెండు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ ఎవరైతే చిన్న చిన్న పిల్లలు ఉంటారో వాళ్ళు స్కూల్‌కి వెళ్ళకపోయినా పర్వాలేదు. షిప్ ఫిషింగ్‌కి పంపించకండి బయటకి. ఇంట్లో ఉన్నాం కదా అని ఫిషింగ్‌కి వెళ్తున్నారు వాళ్ళు. నీ చేపలు దొరుకుతాయని వెళ్ళి వెళ్తున్నారు. అది కొద్దిగా ప్రాణహాని కలిగే అవకాశం ఉంది కాబట్టి ఇది కొద్దిగా తల్లిదండ్రులకి రిక్వెస్ట్. వాళ్ళు ఇంట్లోనే పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోమని. ఫర్దర్‌గా మనకిప్పుడు కరెంట్ ఏవైతే ఉంటదో అర్థింగ్ లేని ఇళ్ళకి ఎలక్ట్రిక్ షాక్స్ కొట్టే అవకాశం ఉంటుంది. సో, వాళ్ళని కూడా కేర్ తీసుకోమని చెప్తున్నాం. ఎక్కడెక్కడైతే నీళ్లు ఎక్కువ వెళ్ళినాయో లో లయింగ్ ఏరియాస్‌లో అక్కడైతే ప్రెజెంట్ పవర్ కట్ చేస్తున్నారు ఎన్‌పీడీసీఎల్ వాళ్ళు. సో, అది పవర్ రిస్టోర్ అవుతది వాటర్ వెళ్ళిపోయాక. ఇప్పుడు ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ ఈ షెల్టర్ హోమ్స్‌కి వెళ్తే నైట్ ఒక ఒక నైట్ అక్కడ ఉంటే ఏదన్నా ప్రాబ్లమ్ ఉన్నా అది దాటిపోతది. అప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చేయొచ్చు. వర్షం పడకపోయినా పర్లేదు కానీ ఒకరోజు షెల్టర్ హోమ్‌లో ఉండడం వలన నష్టం అయితే ఏం లేదు. ఎందుకంటే మన satellite image state disaster department నుంచి మాకొచ్చిన అలర్ట్‌లో ఈ రెయిన్ అనేది నైట్‌కి కూడా ఫోర్‌కాస్ట్ ఉంది. ఇంకో వన్ టూ డేస్‌కి కూడా ఉంది. అది ఎంత హెవీగా ఉంటదనేది టైమే మనకి చెప్తుంది.
మేడం ఈ.